విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కుజుని రాశి పరివర్తన ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. 26th August 2024 రోజున కుజుడు వృషభ రాశిని వదిలేసి మిథున రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మిథున రాశి కనుక చూసుకున్నైతే బుధుని రాశి అని, బుధుని రాశి అలాగే కుజుని సంబంధం శత్రుత్వ సంబంధం. కానీ బుధుని రాశి ఏదైతే మిథున రాశి ఉందో ఇది వాయుతత్వ రాశి, ఎయిర్ ఎలిమెంట్ సంబంధించిన రాశి. కానీ కుజుడు కనుక చూసుకున్నట్లయితే ఫైర్ కి సంబంధించిన రాశి, ప్లానెట్. కాబట్టి ఈ రాశిలో ఉన్న కుజుడు కొన్ని విశేషమైన పాజిటివ్ అలాగే కొన్ని నెగటివ్ కూడా పరిణామాలు ఇవ్వబోతున్నాడు. అండ్ దాంతో తోడుగా ఇంకోటి ఏంటంటే శనితో పాటు నవమ పంచమ యోగంలో ఉన్నాడు కుజుడు. ఎప్పుడు తెలుసుకోండి, శని కర్మకారకుడు, శని కర్మకారకుడు. అలాగే శని ట్రయాంగిల్లో కావచ్చు, శని వెంట కనుక శని సమసప్తక దృష్టి సంబంధంలో కనుక ఏదైనా ప్లానెట్ ఉన్నట్లయితే ఆ ప్లానెట్ తో పాటు శనికి కాస్త సంబంధం ఎక్కువగా ఏర్పడుతుంటది. ఈ రాబోయే రోజుల్లో శనితో పాటు కుజుడు సంబంధం కలగ అవకాశం ప్రతి ఒక్కరి జీవితంలో కలగబోతుంది. ఇది ప్రతి ఒక్క భావ అనుసారంగా ఫలితాలు వేరే వేరేలా ఉంటుంటాయి. ప్రత్యేకంగా కుజుని రాశి పరివర్తన తెలుసుకోవాల్సిన అవసరం ఎందుకుందో తెలుసుకోండి. ఒక వ్యక్తి మాట్లాడడానికి, ఒక పని చేయడానికి దానికి కావాల్సిన ముఖ్యమైన ఏదైనా ఉందా అంటే అది శక్తి కావాలి. శక్తి అంటే ఎనర్జీ. ఎనర్జీ కారకుడు కుజుడు, బల కారకుడు. అది ఆత్మవిశ్వాసమైనా కావచ్చు, ఒక వ్యక్తికి కొట్టడానికైనా కావచ్చు, మాట్లాడడానికైనా కావచ్చు, లోపల నుంచి ఒక ఎనర్జీ ఏదైతే ఫ్లో అవుతూ ఉంటుందో అది దానికి సంబంధించిన కారకుడు కుజుడు. కాబట్టి కర్మ కారకుడు కూడా కొన్నిసార్లు కుజుడే అవుతుంటాడు. ఎందుకంటే కర్మ ప్రధానమైన దేశం లోపల మనం ఉండడం వల్ల శని కర్మ కారకుడు, కానీ ఆ పని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అది కుజునితోటే తెలిసొస్తుంది. సపోజ్ ఒక వ్యక్తి జాతకంలో కనుక మీరు శని చాలా ఉచ్చ రాశిలో ఉన్నాడు, తులా రాశిలో శని ఉన్నాడు, కానీ అదే జాతకంలో కనుక కుజుడు నీచ రాశి కర్కటక రాశిలో ఉన్నట్లయితే అంత ఫలితం ఇవ్వదు శనిదేవుడు. శనిదేవుడు అంత ఫలితాలు ఇవ్వడు. ఎప్పుడు తెలుసుకోండి, కేవలం ఒక్క ప్లానెట్ మొత్తం జాతకం మార్చదు. కొన్ని గ్రహాలు తోడు ఉన్నట్లయితేనే జాతకం మారుతుంటది. మీరు ఎన్నో పెద్ద పెద్ద వాళ్ళ జాతకాలు చూడండి, అందులో సింగిల్ ప్లానెట్ జాతకం మార్చదు. అలా మాక్సిమం కనుక చూసుకున్నట్లయితే మూడు గ్రహాల కాంబినేషన్ జాతకం ఉన్న జాతకమే టాప్ లోపల ఉంటది. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే గ్రహ సమూహం ఏదైతే ఉంటుందో దానిలో శక్తి ఎక్కువగా ఉంటుంటది. ఇప్పుడు మిథున్ రాశిలో ఉన్న కుజుడు కనుక చూసుకున్నైతే 20 October 2024 వరకు ఉండబోతున్నాడు. 26 నుంచి 20 అక్టోబర్ వరకు ఉండబోతున్నాడు. ఈ సమయం దాదాపు కనుక చూసుకున్నట్లయితే దీపావళి అదే సమయంలో ఉండబోతుంది, నవరాత్రులు కూడా అదే సమయం లోపల ఉండబోతున్నాయి అని ఒక విషయం తెలుసుకోండి. ఈసారి కాస్త కొన్ని పండుగలు ఏవైతే ఉన్నాయో కాస్త బలంగా జరగబోతున్నాయి అని, అలాగే జరగబోయే పండుగ లోపల కాస్త చిన్న చిన్న గొడవలు కూడా పర మతస్థులతో పాటు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండబోతున్నాయి. నేను పర మతస్థులతో పాటు రాబోయే రోజుల్లో పండుగ లోపల గొడవలు ఎందుకు అంటున్నా అంటే గతంలో నేను కొన్ని వీడియో చేయడం జరిగింది, అది కుదిరినట్లయితే మీరు చూడడానికి ప్రయత్నించండి. ఇక్కడ ఈ కుజుడు రాశి పరివర్తన చేసుకున్న తర్వాత ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే కుజుడు కనుక ప్రత్యేకంగా ఒక విషయం తెలుసుకోండి, కుజునికి సంబంధించిన వ్యక్తిత్వం, కుజుడు తొందరపాటు చేయిస్తుంటాడు. కుజుడు తొందరపాటు చేయిస్తుంటాడు. కుజుడు జాతకంలో బలంగా చాలా ఉండాలండి. మీరు కుజుడు జాతకంలో కనుక బలంగా లేకపోయినట్లయితే ఇలాంటి వ్యక్తి మెంటల్ డిప్రెషన్ అవుతుంటుంటారు. అని ఇలాంటి జాతకులు ఏంటంటే ప్రత్యేకంగా ఎప్పుడు చూసినా అప్పుడు మైండ్లో నెగటివ్ థాట్స్ వస్తుంటాయి. అని బ్లడ్ ప్రెషర్ ఏదైతే మనం అంటుంటాం చూడండి, అది కుజుడు వల్లనే అవుతుంది. కుజుడు బలంగా ఉండాలి జాతకం లోపల, ఎంత ఏదైనా కానివ్వండి, అది జాతకం పెళ్లి చేసేటప్పుడు చూడండి, కానీ జాతకంలో కుజుడు బలంగా ఉండాలి. బ్లడ్ ప్రెషర్ ఇది మామూలు వ్యాధి కాదు, చాలా భయంకరమైన వ్యాధి. దీన్ని మనం చాలా ఈజీగా తీసుకుంటుంటాము, అది ఉండకూడదు. షుగర్ ఉంటే కొన్ని కొన్నిసార్లు మనం ఏదైనా చేయవచ్చు, కానీ బ్లడ్ ప్రెషర్కి చాలా జాగ్రత్తగా, అందులో లో హై చాలా, అందులో చాలా విషయాలు ఉంటాయి. ఎందుకంటే కుజుడు చాలా బలంగా ఉండాలి, మన దగ్గర శక్తి ఉండాలి. పరిస్థితి ఎంత ప్రతికూలమైన కానివ్వచ్చు, దాన్ని ఎదుర్కోవాలంటే కుజుని శక్తి కావాలి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతుంది. Mesh Rasi వారికి కనుక చూసుకున్నట్లయితే కుజుని రాశి పరివర్తన ప్రభావం ఏదైతే ఉండబోతుందో ఇది తృతీయ హౌస్ అంటే థర్డ్ హౌస్ లోపల ఉండడం వల్ల కుజుని రాశి పరివర్తన Mesh Rasi వారికి చాలా బాగా అయితే జరగబోతుంది, మంచిగా అయితే ఉండబోతుంది. ఇందులో ప్రత్యేకంగా ఎలాంటి విషయాల లోపల బాగుందంటే ఎవరైతే కొత్త కొత్త విషయాల లోపల జ్ఞానం పెంచుకొని కొత్త కొత్త పని ఎవరైతే చేయాలని అనుకుంటున్నారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. సోషల్ మీడియాకి సంబంధించిన మంచి మీకు అయితే డెవలప్మెంట్ జరగబోతుంది. ఆన్లైన్ ప్లాట్ఫామ్ నుంచి ఎవరైతే డబ్బు సంపాదించుతున్నారో వాళ్ళకి మంచి ఇంకా బాగుండబోతుంది. ఇంకా మీరు చేసే పని లోపల రెట్టింపుల్లో వేగం అయితే మీకు కనబడబోతుంది. అలాగే కుజు నాలుగో దృష్టి ప్రత్యేకంగా చూసుకుంటే షష్ఠ స్థానం పైన ఉండబోతుంది. ఈ ప్రభావం ఏదైతే ఉందో కాస్త గుప్త శక్తులు రాబోయే రోజుల్లో ఎక్కువ పెరుగుతూ ఉంటుంటాడు. అనవసరమైన విషయాల లోపల ఎక్కువ మీరు ఇంక్లూడ్ అయితే కాకండి. అనవసరమైన విషయాలు అంటే ఏంటంటే కుటుంబం లోపల కొన్ని కొన్ని జరుగుతుంటుంటాయి, దాని లోపల మీరు తల దోచకండి. అవి అలాగే అవుతుంటే దాన్ని వదిలేండి, దాని గురించి ఎక్కువ మీరు పట్టించుకోకండి. అని ఎవరైతే లోన్ కోసం అప్లై చేస్తారో, బ్యాంక్ నుంచి లోన్ కోసం రావాలని ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి అటుపక్క నుంచి లోన్ తప్పకుండా యాక్సెప్ట్ అయితే అయి తీరుద్ది. కార్యక్షేత్రాల లోపల, సర్వీస్ లోపల ఎవరైతే ఉన్నారో, ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, అటుపక్క నుంచి కాస్త రెస్పాన్సిబిలిటీ, బాధ్యతలు ఎక్కువ పెరగబోతున్నాయి. మీ వల్ల కొన్ని విషయాలు అయితే మీరు చేసే వర్క్ ప్లేస్ లోపల ఆధారం అయితే ఉండబోతున్నాయి. ఇంకో విషయం ఏంటంటే కుజును సప్తమ దృష్టి చూసుకుంటే భాగ్యస్థానం పైన ఉండబోతుంది. ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల రాబోయే రోజుల్లో ఈ మేషరాశి వారికి మంచి పట్టుదల ఉండబోతుంది, మంచి ఆసక్తి కూడా కనబడబోతుంది. తీర్థ క్షేత్రాలు కావచ్చు, ధార్మిక క్షేత్రాల గురించి అయినా కావచ్చు, కాస్త తెలుసుకోవడం అని కాస్త కొన్ని కొన్ని కొత్త కొత్త విషయాల పట్ల జ్ఞాపకం ఈ మేషరాశి వారికి అయితే ఉండబోతుంది. ఒక మంచి గురువు రాబోయే రోజుల్లో మేషరాశి వారికి దక్కే అవకాశం ఎక్కువగా అయితే ఉండబోతుంది. కుజున్ అష్టమ దృష్టి దశమ స్థానం పైన ఉండడం వల్ల కార్యక్షేత్రాల లోపల చెప్పాల్సింది ఏంటంటే కార్యక్షేత్రాల లోపల మంచి అవకాశం కనబడబోతుంది. మీరు ఏంటి చూపించుకోవడానికి దీనికన్నా గొప్ప సమయం అయితే ఉండదు. కానీ దీనిలో మైనస్ పాయింట్ ఏంటంటే ఫ్యామిలీ మీకు మధ్యలో వచ్చుద్ది. మీరు చేసే పని లోపల కాస్త మీకు అడ్డంకులు అంటుంటాం మనము, దాన్ని మధ్యలో వచ్చే వ్యక్తులు అంటుంటాం. యాక్చువల్లీ కుటుంబ ఫ్యామిలీ ఎప్పుడు మధ్యలో రాదు. పరీక్ష అని అనుకోండి, దీన్ని మీరు ఒక ఎగ్జామ్ అని అనుకోండి. ఎగ్జామ్ ఆ విధంగా అయితే ఉండబోతుంది. మీరు చాలా బాగా చేస్తారు. మీరు మీ ఆపరేషన్, మీరు చేసే విధానం, పని ఏదైతే ఉందో చాలా బాగా కనబడుతుంది. కానీ ఫ్యామిలీ మీ పరీక్ష తీసుకుంటూ ఉంటారు. అది చూసుకోండి, ఇంకా దాన్ని మీరు ఎలా ముందుకు తీసుకెళ్తారని. కానీ ఒక పాయింట్ ఏంటంటే మేషరాశి వారికి ఈ కుజుని రాశి పరివర్తన వల్ల ప్రభావం మేషరాశి వారికి చాలా మంచిగా, చాలా అనుకూలంగా అయితే రాబోయే రోజుల్లో తప్పకుండా ఉండబోతుంది. ఈ సమయాన్ని అస్సలు మీరు వృధా చేసుకోకండి. మీకు ఒకవేళ జాబ్ లేని వారు ఎవరైనా ఉన్నట్లయితే మీకు జాబ్ చిన్నదన రానివ్వండి, చెయ్యండి, మీరేంటో ప్రూవ్ చేసుకోండి. నేను చిన్న జాబ్ వచ్చింది జాబ్ చేయనని ఇలాంటి మీరు ఏ వేషాలు వేయకండి. జాబ్ చెయ్యండి, ఎంత ఏదైనా కానివ్వండి జాబ్ చేయండి, ఏదైనా పని చేయండి, మొదలు పెట్టండి. ఒక్కసారి పని మొదలు పెట్టిన తర్వాత ఏంటంటే ఇంకా దీనికన్నా ఎక్కువ పని చేయాలని ఆసక్తి పుడుతుంటది, కోరిక పుడుతుంటది. మీరు దేనికోసం అయితే వెయిట్ చేస్తున్నారో అది ఇప్పట్లో వచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు. కాబట్టి ఏదైతే మీకు ఇప్పుడు వస్తుందో, రాబోతుందో దాన్ని మీరు స్వీకరించండి, ముందుకెళ్ళండి. మేషరాశి వారికి కుజుని రాశి పరివర్తనల ప్రభావం చాలా చక్కగా, చాలా బాగా అయితే ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.